స్వామి శరణమయ్యప్ప. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో పడిపూజ చేసుకున్నామండి అయ్యప్ప స్వామికి. హడావిడి లేకుండా తక్కువ ఖర్చులో మనసు నిండా భక్తితో అయ్యప్ప స్వామి పడిపూజ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తాను. అసలు పడిపూజ ఎందుకు చేస్తాము? మాల వేసిన ప్రతి స్వామి అయ్యప్ప స్వామి పడిపూజ చెయ్యాలా? పడిపూజలో పడిపూజ ఎన్ని గంటల లోపు చేసేసేయాలి? అయ్యప్ప స్వాములు భిక్ష ఏ టైం లోపు తీసుకోవాలి? ఈ పడిపూజ చేసేటప్పుడు ఆడవారు అంటే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్వామి భార్య పడిపూజ కార్యక్రమంలో పాల్గొనవచ్చా? అయ్యప్ప స్వామికి ఏ ఎన్ని రకాల అభిషేకాలు చేస్తారు? ఏ అభిషేకం అంటే ఇష్టం? అసలు కర్పూర హారతులు ఎందుకు ఇస్తారు? అయ్యప్ప పడిపూజలో పడి మీద కాయలు ఏం చేస్తారు? విభూతిని ఏం చేస్తారు? పడి ఎలా వెలిగిస్తారు? పడి పూజకు ముందుగా ఎలా సిద్ధం చేసుకోవాలి? ఇవన్నీ ఇంకా చాలా విషయాలు నేను ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దామండి. మా స్వామి దసరా రోజున మాల వేసుకున్నారండి. కార్తీక పౌర్ణమి రోజు అయ్యప్ప స్వామి పడిపూజ చేసుకుందాము అని ముందుగానే అనుకున్నారు. అంటే ఇప్పటికీ మా స్వామి ఐదోసారి మాల వేసుకోవడం, ప్రతి సంవత్సరం పడిపూజ చేసుకుంటాను అని ఆయన మొక్కుకున్నారండి. అందుకే మేము పడిపూజ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాము. ఇదే విధంగా పద్దెనిమిది సంవత్సరాలు మాల వేసుకుంటానని ఆయన అనుకున్నారండి. ఆయన నిర్ణయాన్ని గౌరవించడం నా బాధ్యత కాబట్టి నేను సరే అన్నానండి. పడిపూజ చేసుకోవాలనుకునే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచి కూడా ఈ ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకుంటూ ఉండాలండి. కావలసిన పూజకు కావలసిన పువ్వులు చెప్పుకోవడం, సరుకులు తెచ్చుకోవడం, మళ్ళీ దగ్గరలో ఉన్న స్వాములందరికీ, చుట్టుపక్కల స్వాములు ఉంటారు కదండి, వాళ్ళకి భిక్ష సమయాల్లో కానీ సద్ది సమయాల్లో కానీ ఎక్కడన్నా పడిపూజ జరుగుతున్నప్పుడు కానీ వెళ్ళి స్వాములకి ఆహ్వానం చెప్పాలి. వీటన్నిటికన్నా ముందుగా గురుస్వామి గారిని అడగాలండి. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఏముంటాయో గురుస్వామి గారు చెప్తారు. దాని ప్రకారం అవన్నీ తెచ్చుకొని సిద్ధంగా పెట్టుకోవాలండి. ఒకటి రెండు రోజులు ముందు తెచ్చుకుందాంలే అని అనుకుంటే అస్సలు అవ్వదండి, చాలా హడావిడి అనిపించింది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచే ప్రిపేర్ అవుతా ఉంటే బాగుంటుంది. స్వాముల సహకారం చాలా అవసరం అండి ఈ పడిపూజ కార్యక్రమంలో. స్వాములు వస్తేనే కదా, స్వాములు నిండుగా ఉంటేనే కదా పడిపూజ చాలా అందంగా చక్కగా వైభవంగా జరిగేది. పడిపూజ ఎంత ఘనంగా చేసామా, ఎంత రిచ్గా చేసామా అనేది ఏం భగవంతుడు చూడడండి. ఎంత ప్రేమతో చేసామా, భక్తితో చేసామా అనేది చూస్తారు. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం ఏమో పడిపూజ కార్యక్రమం అని పెట్టుకున్నామండి. మధ్యాహ్నం స్వాములందరికీ సద్ది ఏర్పాటు చేసుకున్నాము. మా ఊర్లో ఉన్న స్వాములందరూ చక్కగా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి మా ఇంటికి విచ్చేసి కొంచెం సేపు అయ్యప్ప స్వామి పాటలు అవి పెట్టుకొని భజనలు చేస్తూ డాన్సులు వేస్తూ చాలా సరదాగా గడిపారండి. ఆ తర్వాత స్వాములందరూ సద్దికి కూర్చున్నారు. ఫస్ట్ మహాప్రసాదం అది స్వామికి పెట్టి హారతలు ఇచ్చుకొని ఆ తర్వాత స్వాములందరూ తినడం ఆరంభించారు. ఫస్ట్ సాక్షాత్తు అయ్యప్ప స్వామి ఈ స్వాముల రూపంలో ఉంటారు అని భావించుకొని ఉంటాం కదండి. అందుకని ఫస్ట్ స్వాములకి భోజనం పెట్టుకున్న తర్వాత వచ్చిన చుట్టాలకి విడివాళ్ళకి అందరికీ భోజనం పెట్టుకొని ఆ రోజు అలా అయిపోయి మధ్యాహ్నం గడిచిందండి. మధ్యాహ్నం గడిచిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ మాకు కొంచెం హెల్ప్ చేశారండి. అంటే స్వాములకి పువ్వులు గుచ్చాలి కదా, దండలు వేయాలి కదా, ఆ దండలు గుచ్చే కార్యక్రమంలో చుట్టాలందరూ హెల్ప్ చేశారు. అందరికీ ధన్యవాదాలండి. ఆ రోజు వాతావరణం భగవంతుడి దయ వల్ల చాలా బాగుందండి. ఫోర్ వరకు బాగుంది. ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో అదే వర్షం పడింది. ఇంకా అస్సలు మా టెన్షన్ ఉంది, భగవంతుడా అయ్యప్ప ఎందుకు ఇట్లా వర్షం వస్తే పడి పూజ ఏమవుతుంది, చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలుచుకున్నాం కదా అని చాలా టెన్షన్ పడ్డాము ఒక అరగంట సేపు. ఇంకా అంతా స్వామి మీదే భారం వేస్ వేసేద్దాంలే అని చెప్పేసి స్వామిని గట్టిగా నమ్ముకొని ఏదైతే అది అయిందని చెప్పేసి ఆ ఏర్పాట్లు ఏమీ ఆపలేదు, అలా చేసుకుంటూ వెళ్ళాము. ఆ అరగంట తర్వాత ఆ మబ్బంతా ఏమైపోయిందో అసలు నైట్ అంతా కూడా ఎంత ప్రశాంతంగా ఉందో. పడిపూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. మేము అనుకున్నంత మంది స్వాముల కన్నా ఇంకా ఎక్కువగానే వచ్చారు. అసలు పడిపూజ ఎందుకు చేస్తారంటే శబరిమల అనేది ఎత్తైన పీఠంలో ఉంటదంటండి. అచ్చంకోయిల, ఆర్యంగావు, కులొత్తుపులై, ఎరుమేలి ఇవన్నీ కింద ఉంటాయంట. దేవతలందరూ ఒకరిపై ఒకరు మెట్లుగా ఏర్పడి స్వామివారిని, స్వామి మీ చిన్నారి పాదాలను మాపై మోపి మమ్మల్ని అనుగ్రహించండి అని కోరుతారంట. అప్పుడు స్వామి వాళ్ళ కోరిక మేరకు ఆ పద్దెనిమిది మెట్లపై ఎక్కి చిన్ముద్రధారిగా అక్కడ కొలువవుతారంట. ఆ పద్దెనిమిది మెట్లలో ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్క దేవతా స్వరూపాలు ఉంటాయంటండి. కేవలం నలభై ఒక్క రోజులు దీక్ష చేసిన వాళ్ళకు మాత్రమే, అయ్యప్ప మాల వేసుకొని నియమనిష్టలతో దీక్ష చేసిన వాళ్ళకు మాత్రమే ఆ పడిమెట్లు ఎక్కే అవకాశం ఉంటదంటండి. ఎవరైనా సరే అర్ధమాలలు ఇంకా తక్కువ తక్కువ పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు అని ఇలా మాలలు వేసి అలా పడిమెట్లు ఎక్కడం అది తప్పంటండి. అది చాలా శిక్షార్హులు అవుతారంట. దయచేసి స్వాములందరూ నలభై ఒక్క రోజులు లేదా నలభై ఎనిమిది రోజులు దీక్ష చేసి మాత్రమే ఇరుముడి కట్టుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళండి. అలా అర్ధమాలల్ని దయచేసి ఎవరూ ఎంకరేజ్ చేయొద్దండి. ఇంకోటి, ఈ పడి మీద వెళ్ళినప్పుడు ఏదన్నా సరే మనం తెలియక ఏదన్నా దోషాలు జరిగి ఉంటాయేమో, తప్పు జరిగి ఉంటదేమో, క్షమించండి స్వామి అని ఈ పడి పూజ చేస్తామంటండి. కానీ మనం సహజంగా ఇళ్లల్లో ఇలా పడి పూజ అని పెట్టుకుంటాం కదా, ఇలా చేసేదంతా కూడా అసలైన పడిపూజ కాదంటండి. ఇవి స్వామివారికి ఇష్టం కాబట్టి పడి వెలిగించి నమస్కారాలు చెప్పుకుంటాము, స్వామి కోసం అభిషేకాలు చేస్తామంట. ఆ పడిపూజ అనే కార్యక్రమం అనేది పడికి మాత్రం చేసేదంట, అది వేరే కార్యక్రమం లాగా ఉంటదంట. ఈ విషయాలన్నీ కేవలం నా సొంత మాటలతో అయితే చెప్పేవి కాదండి. పెద్ద పెద్ద గురుస్వాముల్ని కనుక్కొని గురుస్వాముల్ని అడిగిన తర్వాత ఆ స్వాములు చెప్పిన మాటలు విన్న తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకోటి, మాల వేసుకున్న ప్రతి స్వామి అయ్యప్ప పడిపూజ చెయ్యాలా అంటే అవసరం లేదండి. ఎవరికి తగ్గట్టు, అంటే స్తోమత అంటే తప్పుగా అనుకోవద్దు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు, ఎవరికి ఉన్నంతలో వాళ్ళు స్వాములకి సద్ది కానీ భిక్ష కానీ పెట్టుకున్నా సరిపోతుందంట. అంత కూడా చేసుకోలేము అయ్యప్ప అని చెప్పేసి అనుకొని అనుకునే వాళ్ళు కనీసం ఒక్క స్వామికి, ఒక కన్య స్వామికైనా సరే భిక్ష కానీ సద్ది కానీ పెట్టుకున్నా ఆ పుణ్యం ఉంటదండి. ఇంకోటి, ఆడవారు పడిపూజ కార్యక్రమంలో నిలబడొచ్చా, పక్కన స్వామి పక్క నుండి చెయ్యొచ్చా అంటే, మన ఆంధ్ర సైడ్ అయితే మాక్సిమం గురుస్వాములు ఇట్లా ఆడవారిని కూడా ఉంచి పూజ చేపిస్తారండి. తెలంగాణ సైడ్ వాళ్ళైతే ఆడవారిని పడి పైకి రానివ్వరు, పూజ చేయనివ్వరు. ఇప్పుడు అయ్యప్ప మాల వేసుకున్న స్వామితో పాటు భార్య కూడా అంతే నియమనిష్టలతో ఉంటారు కదండి, వీళ్ళు కూడా అర్హులే అని చెప్పేసి మన సైడ్ వాళ్ళైతే పడి పైకి ఎక్కనిచ్చి పూజ చేయనిస్తారండి. ఇంకోటి, పడి పూజ అనేది పన్నెండు గంటల లోపు చేసేస్తేనే బాగుంటదండి. అయ్యప్ప స్వాములు ఇప్పుడు మాల వేసుకున్న వాళ్ళు భిక్ష ఉదయం తొమ్మిది పది లోపు చేసేస్తారు కదా, మధ్యాహ్నం వచ్చేతలకి పన్నెండు నుంచి మూడు గంటల లోపు సద్ది కంప్లీట్ అవ్వాలి. సాయంత్రం అల్పాహారం లేదా భిక్ష అంటారండి, అదైనా సరే ఈవినింగ్ స్వామికి పూజ అయిపోయిన తర్వాత సెవెన్ నుంచి నైట్ టెన్ లోపు అయిపోవాలి. లేదు ఇలా పడి పూజ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అది పన్నెండు గంటల లోపైనా అయిపోయి ఉండాలండి. వాళ్ళు మాల వేసుకొని తెల్లవారి జామునే లేసి ఈ పూజలన్నీ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళ వృత్తిరీత్యా అన్ని పనులు చేసుకుంటారు కదండి. అలాంటి స్వాముల్ని పన్నెండు తర్వాత దాకా ఒంటి గంట రెండు గంటల దాకా పడి పూజలు అని చెప్పేసి ఉంచేసి ఆ టైంలో భిక్ష పెట్టడం అనేది సరైన పద్ధతి కాదండి. స్వాములు చాలా ఇబ్బంది పడతారు. అందుకని మాక్సిమం పదకొండు పదకొండున్నర లోపు పూజ అంతా కంప్లీట్ చేసేస్తే పన్నెండు గంటల లోపు స్వాములందరూ భిక్ష చేసి సంతోషంగా ఇంటికి వెళ్తారండి. మా గురుస్వామి మాత్రం ఖచ్చితంగా పదకొండు పదకొండున్నర కల్లా పూజ మొత్తం కంప్లీట్ చేసేసారు. ఆ తర్వాత స్వాములందరూ భిక్ష చేసి సంతోషంగా మమ్మల్ని దీవించి వెళ్ళారండి. అది చాలా సంతోషం అనిపించింది. ఈ పూజ అంతా చేసుకునే ముందు ఫస్ట్ గణపతికి క్లుప్తంగా పసుపు గణపతికి పూజ చేసిన తర్వాత ఇక్కడ పటంలో చూపిస్తున్న వినాయకుడికి, తర్వాత కుమారస్వామికి మా ఇద్దరి చేత పూజ చేయించారండి. ఆ తర్వాత అయ్యప్ప స్వామికి కూడా షోడశోపచారాలతో పూజ చేయించారు. ఒకవైపు మా చేత ఈ విధంగా స్వామివారికి పూజ చేయిస్తూ ఉన్నారు గురుస్వామి గారు.
మరోవైపు స్వాములందరూ రావడం స్టార్ట్ అయ్యారండి. ఆ భజన బృందం ఉన్నారు కదా, శంకర్ అన్న వాళ్ళు, వాళ్ళు తెలిసిన వాళ్ళేనండి. పాటలు మాత్రం చాలా చక్కగా పాడతారు. ఆ ప్రోగ్రామ్ అంతా కూడా ఇంత సక్సెస్ అవ్వడానికి వాళ్ళు కూడా ఒక కారణమేనండి. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయిన దాకా కంటిన్యూస్ గా పాటలు పాడుతూనే ఉన్నారు. చాలా thanks అండి వాళ్ళకి కూడా. ఇంకా స్వాములందరూ రావడం స్టార్ట్ అయ్యారు. స్టార్టింగ్ లో కొంచెమే వచ్చారు. ఆ భజన స్టార్ట్ అవుతుంది అనంగా స్వాములందరూ వచ్చారు. అంతమంది స్వాముల్ని చూసిన తర్వాత మాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఈ పడిపూజ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన స్వాములందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి. అందరికీ చాలా thanks అండి. మీరందరూ రాబట్టే ఈ పూజా కార్యక్రమం చాలా బాగా జరిగిందని మేము అనుకుంటున్నాము. ఆ తర్వాత ఈ స్వాములందరి సమక్షంలో ఆ అయ్యప్ప స్వామికి అభిషేకాలు చేశారండి. స్వామికి నెయ్యి అభిషేకం అంటే చాలా ఇష్టం అంట. అయ్యప్ప స్వామికి అభిషేకాలన్నా హారతులన్నా చాలా ఇష్టం అంటండి. అభిషేకాలు అంటే పంచామృతాలతో చేస్తాం కదా, పాలతో, పెరుగుతో, తేనెతో, నెయ్యితో, పంచదారతో, వీటన్నిటితో పాటు జీడిపప్పు, కిస్మిస్, డేట్స్, చెర్రీస్, గ్రేప్స్, దానిమ్మ, యాపిల్, ఇలా అన్ని రకాల ఫ్రూట్స్తో కూడా అభిషేకాలు ఆమె చేత నా చేత చేయించారు. ఆ అభిషేకాలు చూస్తుంటే అసలు ఎంత బాగుందో. ఆ టైంలో మీకు క్లియర్గా చూస్తే కనపడుతుంది నా ఫేస్లో ఉన్న ఆనందం. ఎంత ఆనందం అంటే అంత ఆనందం. మనం చేసే ఈ అభిషేకాలలో ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటదంటండి. అయ్యప్ప స్వామికి నెయ్యాభిషేకం అంటే చాలా ఇష్టం. అందుకే మన స్వాములు నలభై ఒక్క రోజు దీక్ష అయిన తర్వాత శబరిమల యాత్ర చేసేటప్పుడు ఇరుముడి కట్టుకొని వెళ్తారు కదండి. ఆ ఇరుముడిలో కూడా ఒక నేతికాయ తీసుకెళ్తారు. ఇక్కడి నుంచి తీసుకెళ్లిన ఆ నేతిని ఆ నేతితో అక్కడ స్వామివారికి అభిషేకం చేస్తారంట. చేసిన తర్వాత కొంత నే నెయ్యిని, అభిషేకం చేసిన నెయ్యిని ఒక చిన్న బాటిల్స్లో మన ఇంటికి తీసుకెళ్ళడానికి ఇస్తారంట. ఆ నేతిని తీసుకొచ్చుకొని మనం స్వామి వచ్చిన తర్వాత పొంగలి అలా ప్రసాదం చేసుకుంటాం కదండి. ఆ పొంగల్లో ప్రసాదంలో వడ్డించుకొని అందరూ ఇంటిల్లపాది స్వీకరిస్తారంట. అలా స్వామి ఆశీర్వాదం మనకు వస్తది అని నమ్ముతారండి. స్వామివారికి ఈ విధంగా పంచామృతాలతో అభిషేకం చేస్తాం కదండి. ఆ పంచామృతం అంతా కూడా ఒక గిన్నెలో కలెక్ట్ చేస్తారు, ప్రసాదంలా ఇస్తారు. ఫస్ట్ స్వాములందరికీ ఇస్తారు, ఆ తర్వాత విడిగా వచ్చిన భక్తులందరికీ ఇస్తారండి. ఎవరైనా ఇంటి దగ్గర రాని వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఈ పంచామృతం తీసుకెళ్తారు. వీటితో పాటు స్వామివారికి విభూతితో అభిషేకం చేస్తారు, కుంకుమ అభిషేకం చేస్తారు, గంధంతో అభిషేకం చేస్తారు, పసుపుతో అభిషేకం చేస్తారు. ఈ అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత స్వామివారిని చక్కగా శుద్ధి చేసి నూతన వస్త్రాలతో అలంకరించి స్వామివారికి రకరకాల పువ్వులతో అభిషేకం చేస్తారండి. పూలాభిషేకం అన్నమాట. స్వామిని చక్కగా అలంకరిస్తారు. ఈ అలంకరణ అయిపోయిన తర్వాత హారతులు ఉంటాయండి. ఆ హారతులలో కూడా చాలా రకాలు ఉంటాయి. అవన్నీ కూడా వీడియోలో మీరు చూడొచ్చు. ఇంకోటి, అసలు మాలలు ఎందుకు వేస్తారో తెలుసా అండి? మన జీవితం ఒక స్టెప్ ముందుకెళ్ళడానికి, అంటే అయితే ఆధ్యాత్మికంగా భగవంతుడికి దగ్గరగా అవ్వడానికి, ఇంకోటి అయ్యప్ప దయ వలన ఈ నియమాలు ఇవన్నీ కూడా ఫాలో అవ్వడం వలన మన చెడు కర్మ అంతా కరిగి మనకి సుఖాలు, సౌఖ్యాలు, శుభాలు కలుగుతాయని ఈ మాలాధారణ చేస్తారండి. మరీ ముఖ్యంగా కన్యస్వామికి అయితే సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామినే రక్షణగా ఉంటారంటండి. అందుకే చాలా వరకు చూడండి, కన్యస్వామి చేతో ఏదన్నా తీసుకుంటే మంచిదని, కన్యస్వామి చేత ఏదన్నా మాట అనిపించుకోవద్దు అని, కన్యస్వామికి కోపం రానియొద్దు అని, లేదా ఎవరన్నా పిల్లలు లేని వాళ్ళు కన్యస్వామి చేత ఒక పండు ఇవ్వమని అలా అంటూ ఉంటారు కదండి. కన్యస్వామికి అయ్యప్ప మాలాధారణలో చాలా ప్రాముఖ్యత ఉందండి. సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామిని కన్యస్వామి వెంట ఉంట ఉంటారంటండి. అయ్యప్ప స్వామికి ఉదయం సూర్యోదయానికి ముందే పూజ చేస్తారు కదండి, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ చేస్తారు కదా. ఇలా ఉదయం సాయంత్రం వేళల్లో శరణఘోష చెప్పుకొని కర్పూర హారతి ఇవ్వడం వలన మనలో ఉన్న దారిద్ర్యం పోయి మాలిన్యం తొలగి పాపకర్మలు కరిగి పునీతులు అవుతామంటండి. కర్పూర హారతి ఇవన్నీ అయిన తర్వాత కొంచెం సేపు స్వాములందరూ అయ్యప్ప పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేశారండి. ఆ అయ్యప్ప భజనలు అవన్నీ బాగా జరిగాయి. తర్వాత అందరూ ఎంతో ఇష్టంగా ఎదురు చూసే పడి వెలిగించడం అనే కార్యక్రమం జరిగింది. ఈ పడి వెలిగించడాన్ని లాంగ్ వీడియోలో తీయలేదండి, షార్ట్ వీడియోగా చేసి అప్లోడ్ చేశాను. ఈ అయ్యప్ప స్వామి భజన కార్యక్రమంలో మరికొన్ని షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇప్పటిదాకా చూడకపోయినట్టే నా ఛానల్లో చూడండి. ప్లీజ్ అన్ని వీడియోస్ చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. పడి వెలిగించడం అయిన తర్వాత క్షమా ప్రార్థన అన్ని చెప్పుకున్న తర్వాత స్వాములందరికీ భిక్ష పెట్టుకున్నామండి. స్వాములందరూ తృప్తిగా భిక్ష చేసి స్వాములందరూ తృప్తిగా భిక్ష చేసి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారండి. ఆ తర్వాత పడి మీద పెట్టిన కాయలు ఉంటాయి కదండి, అవి అక్కడికి కొంతమంది అంటే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలి అని రావడం కానీ, ఏదన్నా ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు అట్లా ఏదన్నా ఇబ్బందులతో ఉన్న వాళ్ళు ఆ అయ్యప్ప స్వామికి వాళ్ళ సమస్య చెప్పుకొని నమస్కారం చేసుకొని ఆ పడి మీద కాయలు అడిగి తీసుకెళ్తున్నారండి. అలా ఇంతకు ముందు సంవత్సరం తీసుకెళ్ళిన వాళ్ళకి వాళ్ళు అనుకున్న కోరికలు అలా జరిగాయంట. అందుకని మళ్ళీ ఈసారి వేరే వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే అలాంటి వాళ్ళని కూడా తీసుకొని వచ్చారండి. పడి మీద పెట్టిన కాయలు ఎవరన్నా అడిగితే అలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు. పడిపైన విభూతి పెట్టి దానిపైన కర్పూరం పెట్టి వెలిగిస్తారు కదండి. ఆ విభూతిని ఆ తర్వాత మనం ఇంట్లో ఏదైనా ఒక దానిలో బాక్స్లో స్టోర్ చేసుకొని కి విభూతి బొట్టులాగా పెట్టుకొని స్వీకరించవచ్చండి. అయ్యప్ప పడి వెలిగించేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో అలా వెలిగించరండి. ఒక చెరుకు గడ తీసుకొని దానికి అగరబత్తి పెట్టి వెలిగిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి. కాశీ వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
పడిపూజ తక్కువ ఖర్చులో అవ్వాలంటే పువ్వులు మార్కెట్లో నుంచి తెచ్చుకోకుండా పూల తోటలు ఉంటాయి కదండి, మీకు దగ్గరలో ఎక్కడైనా తోటలు కనుక ఉంటే వాళ్ళకు ముందుగానే చెప్పుంచితే ఇన్ని కింటాలు కావాలి అని వాళ్ళు కొంచెం హోల్సేల్ రేట్లలో ఇస్తారండి. అలా తెచ్చుకోవడం వల్ల మనకి చాలా కాస్ట్ వేరియేషన్ ఉంటుంది. తెలిసిన ఫ్రూట్ షాప్ వాళ్ళు కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో ఇలా స్వామివారి కోసం చేసుకుంటున్నాము, ఏదైనా తగ్గించిస్తారా అని వాళ్ళతో మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం చాలా వరకు ఉంటుందండి. వంట విషయానికి వస్తే క్యాటరింగ్ ఇవ్వడం కన్నా కొని ఇంటి దగ్గరనే చేయించుకోవడం వల్ల కొంత వేరియేషన్ ఉంటుంది. భజన బృందం వాళ్ళని ఒకటికి రెండు చోట్ల కొంచెం కనుక్కొని ఎవరైతే కొంచెం తక్కువకు వస్తారో, ఎక్కువ బాగా పాటలు బాగా పాడతారో అలాంటి వాళ్ళని తెలుసుకొని పిలిపించుకోవడం ద్వారా కొంచెం చాలా వేరియేషన్ ఉంటుందండి. అది తెలిసిన వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించడానికి అవకాశం ఉంటుంది. స్వామి మండపం డెకరేషన్కి వచ్చేతలకి కాంట్రాక్ట్గా ఇవ్వకుండా ఎవరికన్నా ఇచ్చి చేయండి అని అలా చెప్పకుండా స్వయంగా మీరే కొంతమంది స్వాముల సహకారంతో స్వయంగా మీరే కానీ డెకరేషన్ చేస్తే డెకరేషన్ ఖర్చు కూడా కొంత తగ్గుతుందండి. ఈ విధంగా కొన్ని టిప్స్ ఫాలో అవ్వడం వల్ల పడిపూజ తక్కువ ఖర్చులో వైభవంగా చేసుకోవచ్చండి. Thank you for watching. నేను ఈ వీడియోలో ఏదన్నా తెలిసి తెలియక తప్పులు చెప్పినా దయచేసి మీ పెద్ద మనసుతో మన్నించండి. ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అయిందో తెలుసుకోవాలని నాకు కోరికగా ఉంటుంది కదండి. అందుకే మీ ఊరి పేరు కమెంట్ చేసి స్వామి ఏ శరణమయ్యప్ప అని కమెంట్ చేయండి. Thank you for watching.